ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణనకు త్వరలోనే చట్టబద్ధత కల్పిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. మంత్రివర్గ విస్తరణ ఎప్పుడనేది ఇప్పుడే చెప్పలేమని, అధిష్టానం నిర్ణయాన్ని బట్టి ముందుకెళతామని ఢిల్లీలో మీడియాతో ఇష్టాగోష్ఠిలో స్పష్టం చేశారు. సీఎం పీఠాన్ని బీసీలకు ఇవ్వాలని డిమాండ్ చేసే అర్హత భాజపాకు లేదన్నారు. మోదీ ఓబీసీ కాదని, నాడు సీఎం పదవిని అడ్డం పెట్టుకుని లీగల్గా కన్వర్ట్ అయ్యారని వ్యాఖ్యానించారు. కేటీఆర్, హరీష్ రావును అరెస్టు చేయాలన్న తొందరేమీ లేదని సీఎం తెలిపారు.
పార్టీ, ప్రభుత్వ వ్యవహారాల గురించి అధిష్టానం పెద్దలతో చర్చించేందుకు ఢిల్లీ వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి పార్లమెంటు భవనంలో మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. వివిధ అంశాలపై అడిగిన ప్రశ్నలకు సమాధానాలిచ్చారు. దేశంలో మరే రాష్ట్రం చేయని విధంగా కులగణనను శాస్త్రీయంగా, పగడ్బందీగా నిర్వహించామని పేర్కొన్నారు. ఈ నివేదికను త్వరలో చట్టరూపంలోకి తీసుకొచ్చి అమలు చేస్తామని, దానివల్ల ఆ డేటాకు చట్టబద్ధత వస్తుందన్నారు. కేసీఆర్ హయాంలో 2014లో చేసిన సమగ్ర కుటుంబ సర్వేలో ఓబీసీల సంఖ్య ముస్లింలు 51% ఉంటే ఇప్పుడు 56.33కి పెరిగిందన్నారు. దాదాపు 5.5% పెరిగినా ప్రతిపక్షాలు విమర్శలు చేయడంలో అర్థం లేదన్నారు. 21% ఉన్న ఓసీల సంఖ్య 15.79%కి పడిపోయిందని, అలాంటప్పుడు ఓసీల సంఖ్య పెరిగినట్లా తగ్గినట్లా అని ప్రశ్నించారు. క్రైస్తవం అనుసరించేవారు అన్ని వర్గాల్లో ఉండడం వల్ల పరిగణలోకి తీసుకోలేదన్నారు. జైనులు, సిక్కుల్లాంటి ఇతర మతాల వారి సంఖ్య చాలా తక్కువగా ఉన్నందున వారిని ప్రత్యేక వర్గంగా లెక్క కట్టలేదని సీఎం తెలిపారు. తాజా లెక్కల్లో ముస్లింలలో 10.08% ఓబీసీలు ఉన్నట్టు తేలినా వారికి బీసీఈ గ్రూప్ కింద ఇచ్చిన 4% రిజర్వేషన్లే వర్తిస్తాయని సీఎం స్పష్టం చేశారు. ఏబీసీడీ గ్రూపుల రిజర్వేషన్లు రావని, మిగతా ఓబీసీలు భయపడాల్సిన అవసరమేమీ లేదన్నారు. ఇప్పటి వరకు ఖచ్చితమైన ముస్లింల సంఖ్య లేకపోవడం వల్ల 4% రిజర్వేషన్ల అంశం సుప్రీంకోర్టులో ఇరుక్కుపోయిందని, ఇప్పుడు అడ్డంకులు తొలగిపోతాయన్నారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై చట్టం చేయడమే మిగిలిందని, మాదిగలకు 7% ఉన్న రిజర్వేషన్లను 9%కి పెంచామన్నారు. మాదిగలు, మాదిగ ఉపకులాలకు కలిపి 10% రిజర్వేషన్లు దక్కుతాయని, అంతకు మించి పెంచడం సాధ్యం కాదని సీఎం స్పష్టం చేశారు. 11% కావాలని మందకృష్ణ ఎందుకు కోరుకుంటున్నారో తెలియట్లేదని వ్యాఖ్యానించారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై జ్యుడీషియల్ కమిషన్ నివేదికను యథాతథంగా ఆమోదించామని, ఎలాంటి జోక్యం చేసుకోలేదన్నారు. ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ ప్రస్తుతం తమ పరిగణలో లేదని, డిమాండ్ వచ్చినప్పుడు పరిశీలిస్తామని రేవంత్ వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి స్థానాన్ని ఓబీసీలకు అప్పగించాలని డిమాండ్ చేసే హక్కు, అర్హత భాజపా నాయకులకు లేదని రేవంత్ రెడ్డి అన్నారు. తెలుగు రాష్ట్రాల్లో బీసీలు పార్టీ అధ్యక్షులుగా ఉంటే వారిని తీసేసి అగ్రవర్ణాల వారిని నియమించారని గుర్తు చేశారు. బీసీ అయిన బండి సంజయ్ అధ్యక్ష స్థానాన్ని, దత్తాత్రేయ లోక్సభ స్థానాన్ని లాగేసుకున్నది కిషన్ రెడ్డే అని వ్యాఖ్యానించారు. పార్టీ శాసనసభాపక్ష నాయకుడిగా మహేశ్వర్ రెడ్డిని నియమించింది కూడా ఆయనేనన్నారు. ప్రధాని మోదీ ఓబీసీ కాదని, నాడు ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకుని లీగల్ గా కన్వర్ట్ అయిన ఓబీసీ అని తెలిపారు. 2001 వరకు అగ్రవర్ణాల్లో ఉన్న ఆయన కులాన్ని ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీల్లో కలుపుకున్నారని వివరించారు. వీసీల నియామకానికి యూజీసీ తీసుకొచ్చిన ముసాయిదాను కర్ణాటక, తమిళనాడు, కేరళ ముఖ్యమంత్రులతో కలిసి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని సీఎం వివరించారు.
మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు అని ఇప్పుడే చెప్పలేమని, అధిష్టానం నిర్ణయాన్ని బట్టి ముందుకెళతామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లను 42% పెంచడం సాధ్యం కాదని, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లను మినహాయించిన తర్వాత 50% లోపు మిగిలిన వారికి ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్పిందని గుర్తు చేశారు. 50%కి మించి రిజర్వేషన్లు కల్పించాలంటే రాజ్యాంగ సవరణ చేయాలని, అది కేంద్ర ప్రభుత్వ చేతుల్లో తప్పితే రాష్ట్రం చేతుల్లో లేదని వివరించారు. అందుకే తాము పార్టీ తరఫున ఓబీసీ రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పామని గుర్తు చేశారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేల్లో అసంతృప్తి మీడియా సృష్టి తప్పితే అందులో ఎలాంటి నిజాలు లేవన్నారు. కర్ణాటకలోని నారాయణపూర్ నుంచి నీటి విడుదల కోసం జూపల్లి కృష్ణారావు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిశారని తానే లేఖ ఇచ్చి పంపినట్లు తెలిపారు. అధిష్టానానికి చెప్పకుండా కులగణన లాంటి పెద్ద నిర్ణయాన్ని ఎలా తీసుకుంటామని, దీనిపై రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా ఈ విషయంపై మాట్లాడటమే ఆమోదయోగ్యానికి నిదర్శనమన్నారు. కేటీఆర్, హరీష్ రావును అరెస్టు చేయాలన్న తొందరేమీ లేదని, వ్యవస్థలన్నీ చట్టప్రకారం చర్యలు తీసుకుంటాయని సీఎం రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు.